Hi friends, welcome to my channel Sprinkle Gardening with Amma. ఇవాళ చిన్న harvest, డాడీ కోసం harvest అన్నమాట. వంకాయలు వచ్చాయి కదా, 3 వంకాయలు వచ్చాయి. ఇంకా చిన్న వద్దులే అంది మమ్మీ. డాడీ కోసం harvest చేసుకొని వెళ్ళడానికి వచ్చాను. ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అండ్ బెల్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. సో that మా వీడియోస్ మిస్ అవ్వకుండా చూడొచ్చు అనమాట. హార్వెస్ట్లోకి వెళ్ళిపోదాం. వంకాయలు ఫ్రెండ్స్, ఇదిగోండి, ఇక్కడ ఒకటి వచ్చింది, ఇక్కడ ఒకటి ఉంది, అక్కడ ఉంది. కట్ చేసుకుందాం ఇప్పుడు. ఇక్కడ ఈ అల్లం మొక్కకి ఏదో డిసీజ్ వచ్చినట్టుంది చూడండి, అంతా ఏదోలాగా అయిపోయి చిన్న చిన్న పురుగులు కనిపిస్తూ ఉన్నాయి. ఇలా నల్లగా అయిపోయి ఏంటో చిన్న చిన్న పురుగులు కనిపిస్తూ ఉన్నాయి. అది వంకాయ మొక్కకు పాకినట్టుంది చూడండి. వంకాయ మొక్క కూడా అంతా పాడైపోతుంది. మనము ఇట్లా వచ్చినప్పుడు ఏం చేయాలంటే, ఫస్ట్ మనకి ఈ ఎఫెక్ట్ అయినవన్నీ కట్ చేసేసుకోవాలి. మిగతా వాటికి స్ప్రెడ్ అవ్వకుండా ఉంటాయి. వాటిని కట్ చేసుకున్నామంటే మిగతా మొక్కలు సేఫ్గా ఉంటాయి, ఆ మొక్క కూడా సేఫ్గా ఉంటుంది. లేదంటే ఇవన్నీ మొక్కలకి స్ప్రెడ్ అయిపోయి మొత్తం ఇంకా గార్డెన్ అంతా పాడైపోతుంది అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, వంకాయలు కొత్తిమీర కట్ చేసుకున్నాను. కొత్తిమీర ఇంకా ఉంది, ఇక్కడ ఇంకా ఉంది, కానీ పెరగనివ్వండి, మనకి అవసరమైనప్పుడు harvest చేసుకోవచ్చు. ఇవి వంకాయ మొక్కలు, ఈ టమాటా మొక్కలు మొత్తం అంతా pruning చేసేసాను. ఇదిగోండి, మొత్తం అన్నీ కట్ చేసేసి ఎప్పటికప్పుడు కరెక్ట్గా మనము pruning ఒకటి చేసేసుకుంటే సరిపోద్ది. మందులు అవి కొట్టుకోవాలంటే కొంచెం కొంతమందికి వీలవుతుంది, కొంతమందికి వీలవ్వదు కదా. ఇలా అన్నీ అనవసరమైన అన్నీ కట్ చేసి పడేసామనుకోండి, వీటిని దూరంగా పడేసేయాలి, మన గార్డెన్కి దూరంగా. అప్పుడు మనకి మళ్ళీ వాటి నుంచి ఇక్కడికి మన గార్డెన్లోకి వచ్చి మన గార్డెన్ని ఎఫెక్ట్ చేయకుండా ఉంటాయి. అండ్ pruning చేసేసిన తర్వాత ఖచ్చితంగా చేతులు బాగా కడుక్కున్న తర్వాతనే వేరే మొక్కను ముట్టుకోవాలి. లేదంటే మన చేతికి కొద్ది గొప్ప ఉంటాయి కదా, అవి ఆ మొక్కకి పాకి ఆ మొక్కకి ఎఫెక్ట్ ఇచ్చే అవకాశం ఉంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. I wish you all a very happy gardening. Bye.